టాలెంట్ ఉన్నా కూడా కొంతమంది హీరోయిన్స్ కి ఎందుకో పెద్దగా లక్ కలిసి రాలేదు. అయినా సరే వాళ్ల టాలెంట్తో నెట్టుకొస్తుంటారు. అలాంటి వారిలో ఒకరు చెన్నై చిన్నది Aishwarya Rajesh. తెలుగు మూలాలున్న ఈ భామ తమిళ్లో పుట్టి పెరగడం వల్ల అక్కడ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. సినీ నేపథ్యం ఉన్నా కూడా అవకాశాల కోసం కొత్త వాళ్లలానే కష్టపడింది. తమిళ్తో పాటు మలయాళ, కన్నడ సినిమాలను చేస్తూ తెలుగులో వరల్డ్ ఫేమస్ లవర్ చేసింది. ఆ సినిమా ఫ్లాప్ అవ్వడం వల్ల అమ్మడికి లక్ కలిసి రాలేదు. అయితే ఐశ్వర్యని చూస్తే కట్టుబొట్టు చక్కని తెలుగు అమ్మాయిలానే ఉంటుంది. అందుకే అమ్మడికి లేట్ అయినా సక్సెస్ వచ్చింది. విక్టరీ వెంకటేష్ చేసిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో అమ్మడు సూపర్ హిట్ అందుకుంది. ఆ సినిమాలో Aishwarya Rajesh పాత్ర ఆడియన్స్ ని ఖుషి చేసింది. అయితే ఇన్నాళ్లు తెలుగులో సక్సెస్ లేదు కాబట్టి అవకాశాలు రాలేదు అనుకున్నారు. కానీ సంక్రాంతికి వస్తున్నాం లాంటి బ్లాక్ బస్టర్ పడ్డాక కూడా అమ్మడికి మరో ఛాన్స్ రాలేదు. సూపర్ హిట్ కొట్టాక కూడా అవకాశం రాకపోవడం షాకింగ్ గానే ఉంది. Aishwarya Rajesh ప్రస్తుతం తమిళ్లో మూడు సినిమాలు చేస్తుంది. అందులో ఒకటి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుంది. రెండు సినిమాలు సెట్స్ మీద ఉన్నాయి. వీటితో పాటు అమ్మడు ఓ కన్నడ సినిమా చేస్తుంది. తెలుగులో ఇంకా ఇంకా సినిమాలు చేయాలని ఉందని ఐశ్వర్య కోరుతున్నా ఆమెకు సరైన ఛాన్స్లు మాత్రం రావట్లేదు. Aishwarya Rajesh మాత్రం ఓ పక్క Kollywood లో వరుస ప్రాజెక్టులు చేస్తూనే తెలుగు నుంచి వచ్చిన ఛాన్స్లు చేస్తుంది. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత Anil Ravipudi చేస్తున్న Mega నూట యాభై ఏడులో కూడా Aishwarya Rajesh నటిస్తుందని టాక్ నడుస్తుంది. అదే నిజమైతే మాత్రం ఐశ్వర్య పంట పండినట్టే లెక్క. ఆల్రెడీ చిరంజీవి సినిమాలో నయనతార హీరోయిన్గా ఫిక్స్ అయ్యింది. Aishwarya Rajesh చేసిన సెకండ్ హీరోయిన్గా చేయాల్సిందే. మరి ఆ ఛాన్స్ కూడా ఉందో లేదో త్వరలో తెలుస్తుంది.